నమస్తే TR Nizam, నేను మీ రమేష్. దీనికి సంబంధించిన ఇంకో వార్త ఆంధ్రజ్యోతి, ప్రాణాలు పోతేనే పట్టింప. ఇగో చూడాలి వార్త ఇది. ఇది నిన్న జరిగిన సంఘటన. దానికి అయిపోయిన తర్వాత దానికి చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఏంటంటే పక్కనున్న భవనాలు పహారీలకు ముప్పు అయినా స్పందించని జిహెచ్ఎంసీ అధికారులు. దుర్ఘటన జరిగినప్పుడు హడావుడిగా హడావుడిగా చిన్న కొన్ని అది ఏదో చేసినట్టు చేస్తూ ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో చేస్తలేరు. వాస్తవానికి అలా జరిగేటటువంటి దాంట్లో వాళ్ళకు ఒకటి ఉన్నాయి. అసలు వారు ఎంతవరకు తీయాలి, ఎంత వదిలిపెట్టాలనే దానిపైన వాళ్ళు మార్గదర్శకాలు ఉన్నాయి. కానీ వాళ్ళు ఎక్కడైతే చేస్తారు, ఎప్పుడైతే కొన్ని దుర్ఘటన సంఘటనలు జరుగుతాయో అప్పుడే జరగముందే మీరు రావాలి కదనే, మీరు ఎందుకు చూడలేకపోతా ఉన్నారు? దానికి సంబంధించిన వార్త, సెట్ బ్యాక్ ఎంత వదలాలి, పార్కింగ్ ప్లేస్ ఎంత వదలాలి, ఎంతలో తీయాలని చెప్పేసి ఒకటి ఉంటుంది. సెట్ బ్యాక్ వదలకుండా సెల్లార్ తవ్వకాలు చేస్తారు. మొత్తం ఇదంతా జరుగుతూ ఉన్నది. సెట్ బ్యాక్ కంపల్సరీ ఉంటేనే కదా ఇక అంత మంచిగా ఉండేది. జిహెచ్ఎంసీ అధికారులు ఏం చేస్తారో చూడాలి. నిన్న ముర్షిదాబాద్లో జరిగిన ఘటనకు బాధ్యతలపై కేసు నమోదు చేసిండ్రు. ఈ రోజు జరిగినాక చేస్తాను, జరగక ముందుకే మీరు చేయాల్సిన అవసరం మీ పైన ఉన్నది. మీరు పర్యవేక్షణ చేయాలి. మీరు పర్యవేక్షణ చేయడానికే కదా మేము ఉద్యోగాలు ఇచ్చి మిమ్మల్ని ఆడ కూర్చోబెట్టి మిమ్మల్ని గౌరవించేది. జరిగేదాకా చూస్తారు, ఇంకెప్పుడు చేస్తారు మీరు? ఇక మేము జరిగినాక మేము చేసినామా అది పోతుందే అనే విధంగా మీరు ఉన్నారు. ఇది ఏం జరుగుతుందో చూడాలి. ఎల్బీ నగర్ పిఎస్ పరిధిలోని మున్పురాబాద్ చంద్రపురి కాలనీలో బహుళ అంతస్తుల భవన నిర్మాణ సెల్లర్ దుర్ఘటన బాధ్యులపై పోలీసులు గురువారం కేసు నమోదు చేశారు. బుధవారం ఉదయం సెల్లార్ పనులు పూర్తి చేస్తున్న కూలీలపై మట్టిపడి ఆ కుటుంబం మొత్తం చనిపోయింది. అందులో పెద్ద కుమారుడు శ్రీను సైతం ఉన్న వాళ్ళ కుటుంబం చనిపోయింది. వాళ్ళ పెద్ద కొడుకు ఆ శ్రీను ఫిర్యాదు చేశారు. ఈ మేరకు బాధితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని పోలీసులు చేశారు. దీనికి సంబంధించినటువంటి బాధ్యులు జిహెచ్ఎంసీ అధికారులు జరగకుండా ఇది పునరావృతం కాకుండా చూడాల్సిన అవసరం ఉండే. కానీ ఎక్కడ దాని టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ, దానికి ఇంజనీరింగ్ విభాగం కానీ, ఆ పట్టణ ప్రణాళిక అధికారులు కానీ అసలు ఎక్కడ పోతాండ్రు, ఉన్నారా పోతాండ్రా, అరే కండ్లకు కనపడతానే ఒక్కొక్క కాడ బహుళ అంతస్తులు కడతా ఉన్నారు, ఎందుకు పట్టించుకుంటలేరు? మీ పైన లక్షలు తీసుకుంటారని చెప్పి అభియోగం ఉన్నది, అయినా పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఆ ఎమ్మెల్యేలు కానీ దీనిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇది కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది. పెద్ద ఎత్తున జరుగుతుంటే కూడా స్పందించలేకపోతారు. ఇంకోటి రోడ్ల పైన పార్కింగ్, వాళ్ళు పార్కింగ్ పెడితే రోడ్ల పైన చిన్న చిన్న రోడ్లు, బిల్డింగ్లలో చిన్న చిన్న రోడ్లు పెడితే ఆ పార్కింగ్ లో రోడ్ల మీద పెడతా ఉన్నారు. మరి నడుస్తూ నడవాలి, మరి పార్కింగ్ కూడా ప్లేసులు పెట్టి వాళ్ళు నిర్మాణాలు చేయాలి కదా, మరి ఎక్కడ పోతుంది అది? అసలు వాస్తవానికి ఏంటంటే అన్బెస్టాండ్ కాలనీ రోడ్ల పైనే బెస్టనస్ కాలనీలలో రోడ్లపైనే నిలుపుతున్న వాహనాలు, ఇబ్బందులు పడుతున్న కాలనీవాసులు, ఏడాది పొడవునా ఇలాగే ఉంటున్న చోద్యం చూస్తున్న అధికారులు. వాస్తవాన్ని మీరు చూడండి, బయట చూడండి, ఇక కాలనీల కాడ రోడ్లను బయట మొత్తం వాళ్ళ బండ్లన్నీ బయట ఉంటాయి. బండ్లన్నీ బయట మరి ఎక్కడ పెట్టాలా, ఏం కథ అది వాళ్ళు కిరాయిలు తీసుకుంటారు, మీరు పన్నులు ఎగొడతారు. ఇది భారం అంతా ఆ ఇళ్ళ కిరాయిలు ఉన్న వాళ్ళ మీద పడతా ఉన్నది. కానీ మీరు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు ఉంటారు. పార్కింగ్ ఎక్కడ పెట్టుకోవాలి, రోడ్ల మీద దారి ఎట్లా పోవాలి, ఎక్కడి నుంచి పోవాలి, దీనిపైన దృష్టి మాత్రం ఎందుకు పెడతలేదో చూడాలి. రోజు ఇబ్బందులు పడతారు కానీ రోడ్ల మీద పోవాలంటే ఇబ్బంది అవుతుంది. మరి దీనికి సంబంధించిన అధికారులు చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ రాత్రి పగలనే తేడా లేకుండా కాలనీ రోడ్ల పైన ఎక్కడ చూసినా పార్కింగ్ చేసిన వాహనాలే దర్శనమిస్తున్నాయి. దర్శనం ఒకటి రెండు కాదు, వందలాది వాహనాలు రోడ్లపైకి ఇరువైపులా అటు చూసినా అక్రమంగా పార్కింగ్ చేసి వాహనాలు కనిపించి, ఇదంతా ఎక్కువ మారుమూల ప్రాంతంలో కాదు, నగరంలోని శేరిలింగంపల్లి నియోజకవర్గ పరిధిలోని ఉన్నాయి. చాలా దిక్కుల శేర్లింగంపల్లిలో ఉన్నాయి. కూకట్పల్లి డివిజన్లో అప్ బెస్టాండ్ కాలనీలో అక్రమ పార్కింగ్లతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కూడా మన రోడ్ల మీద చూస్తూ ఉంటే ఎక్కడ పోయినా అదే పార్కింగ్ ప్లేస్ లేకుండా నిర్మాణాలు చేపట్టుకుంటారు. దీనిపైన ఎందుకు దృష్టి పెడతలేదో అవసరం ఉంటుంది. ఇంకోటి కూడా అందరినీ కదిలించేటి వార్త, పాపం నిన్న చిన్న బిడ్డ పాపం స్కూల్ పోయి వస్తుంటే ఆ డ్రైవర్ ఒక నిర్లక్ష్యానికి బలైంది. ఆ పాప పాపం హయత్ నగర్లో డ్రైవర్ నిర్లక్ష్యం, అజాగ్రత్త కారణంగా ఒక స్కూలు ఆ వ్యాన్ ఎల్కేజీ చదువుతున్న బాలిక ప్రాణాలను బలికొన్నది. వాస్తవానికి ఏంటంటే ఆ అమ్మాయి ఇంటికాడ దిగిన తర్వాత ఆయన చూసుకోకుండా వెనక రివర్స్ తీసి అమ్మాయికి ఎలా వేసిండు, అమ్మాయి మీదకి పోనిచ్చిండు. అంటే ఇలా నిర్లక్ష్యానికి గురి చేయడం వల్ల చిన్న బిడ్డ పాప, 4 సంవత్సరాల పాప ఈరోజు ప్రాణాలు కోల్పోయింది. డ్రైవర్లు ఇప్పటికైనా దృష్టి పెట్టండి, పిల్లలు దిగి పక్కకు మీరే ఇంట్లో దిగి పెట్టే సందర్భం ఉండాలి. స్కూళ్ళ కోసం దానిలో అందుకోసం పెట్టారు కదా, దీనికి సంబంధించిన స్కూల్ యాజమాన్యాలు కూడా దృష్టి పెట్టాలి. ఆ పిల్లలు బయట నుంచి ఇంట్లో పోయేంత వరకు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. ఇది ప్రతి దిక్కున ప్రతి రోజు ప్రతి ఏదో దిక్కున జరుగుతూ ఉన్నది. ఇలాంటి వాటిపైన ప్రభుత్వం కంపల్సరీగా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దీనిపైన చూడాలి, ఎందుకంటే చేతులు దులుపుకోదు, ఇది కాదు, రోజుల కొద్ది జరుగుతుంది. చూడు పాప ఈ రోజు బతకాల్సిన దానికి ఒక డ్రైవర్ నిర్లక్ష్యానికి ఆ బిడ్డ బలిగొన్నది. ఎవరయ్యా వాళ్ళ కుటుంబానికి భరోసా ఇచ్చేది? డ్రైవర్లు ఇంత నిర్లక్ష్యం అయిపోయి స్కూళ్ళలో చాలా మంది స్కూళ్ళ బస్సులలో రోడ్ల పైన విపరీతంగా స్పీడ్కి వెళ్ళిపోతా ఉన్నారు, విపరీతంగా పోతా ఉన్నాయి. దానిపైన ఎందుకు మీ కంట్రోల్ ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఇది దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వం పైన ఉన్నది, ఆ పార్టీ స్కూళ్ళ యాజమాన్యాల పైన ఉన్నది. ఇంకోటి, నేను నిన్న దానికి సంబంధించిన వార్తలు అన్ని ఇచ్చిండ్రు. ఇంకో వార్త, ఇక పెండింగ్ పనులను నిర్మాణ చేస్తామని చెప్పేసి పాపం అంటారు. వాళ్ళ నాన్న ఏడుస్తాడే పాపం, చిన్నారి వాళ్ళ నాన్న, స్కూల్ వాళ్ళ నాన్న పాపం ఎంత ఘోరమైన సందర్భంలో ఉన్నాడో. వాళ్ళు ప్రతిరోజు పేపర్లలో అన్ని ఏదో ఒక రోజు ఏదో దిక్కు ఏదో దిక్కు ఏదో ఒకటి జరుగుతూ ఉన్నది. దానిపైన మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం మీ పైన ఉంటుంది.